ఈరోజు మా మూడవ పెళ్లి రోజు అనమాట, third anniversary. అసలుకైతే కేక్ కట్ చేయొద్దు అనుకున్నాము. అంటే మామయ్య గారికి కొద్ది రోజులుగా బాగుండటం లేదు కదా, ఇలా అని చెప్తే మామయ్య గారు కూడా చిన్న కేక్ కట్ చేద్దామమ్మా అంటున్నారు. సో తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని మామయ్య గారు కూడా అందుకోసమే ఒక చిన్న కేక్ తీసుకొచ్చి కట్ చేసాము. అంటే చిన్నపిల్లలకి కేక్ అంటే చాలా ఇష్టం కదా. మా పక్కింటి పిల్లలు వీళ్ళిద్దరూ, మీకు ఆల్రెడీ తెలుసు, చాలా వీడియోస్లో ఉన్నారు కదా మన ఛానల్లో. సో ఫ్రెండ్స్, చిన్న వీడియోనే అందరూ చూడండి, చిన్న celebration అన్నమాట. నేను వేసుకున్న డ్రెస్ వచ్చి ఒక వన్ మంత్ అంటే మ్యారేజ్ డే కోసమని స్టిచ్ చేశాను. బట్ ఎందుకో మామయ్య గారికి బాగలేనప్పుడు వద్దులే మళ్ళీ ఎప్పుడన్నా వేసుకోవచ్చులే అనుకున్నాను. కానీ సర్లే కట్ చేస్తున్నాం కదా ఎలాగో కేక్ అని ఈ హాఫ్ శారీ వెయిట్ చేశాను. హాఫ్ శారీ నేనే స్టిచ్ చేసుకున్నానండి. నాకు హాఫ్ శారీస్ అన్నీ నేనే డిజైన్ చేసుకుంటానన్నమాట. నా బ్లౌజెస్ నేనే స్టిచ్ చేసుకుంటాను. అంటే మగ్గం వర్క్ లాంటి బ్లౌజెస్ని నేను స్టిచ్ చేసుకోలేను. బట్ ప్లెయిన్ లైనింగ్ క్లాత్ ఈ బ్లౌజెస్ అన్నీ నా బ్లౌజెస్ అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను. చూడండి ఆ పిల్లలు ఎంత క్యూట్ క్యూట్గా నవ్వుతున్నారు కదా, వాళ్ళకి ఎంత ఇష్టమో కేక్ కట్ చేయటం అనేది. వాళ్ళ కోసం కూడా నాకు ఎందుకో కేక్ కట్ చేయాలనిపించింది. వాళ్ళుంటే సందడి సందడిగా అనిపిస్తుంది అనమాట ఆ పిల్లలుంటే. అందుకోసమే అందరూ సంతోషపడతారు కదా అని కేక్ చిన్న కేక్ తెచ్చుకొని సెలబ్రేట్ చేసుకున్నాము. మొత్తానికి third anniversary ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నామండి. ఫ్రెండ్స్, నా హాఫ్ శారీ ఏ విధంగా ఉందో, డిజైన్ బాగుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Bye friends.